Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని స- అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఇక్కడ అద్భుతమైన సోడాలు, nannari తయారు చేసి పెడుతున్నారు. సో ఈ మహిళ గారి పేరు స్వప్న. ఇక్కడ దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ nannari సోడా అంతే ఆ, ఆరెంజ్ జ్యూస్ లాంటివి తయారు చేసి చేస్తున్నారు అనమాట. సో మండే వేసవి కాలం ఈ nannari సోడా తాగితే ఆరోగ్యానికి చాలా బాగుంటుందని తెలుసు, అందరికీ తెలుసు. సో వాటిని ఆ, ఎలా తయారు చేసుకుంటారు ఈ స్వప్న గారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు స్వప్న. ఇది సోడా బండి. ఇక్కడ మేము అంబేద్కర్ దగ్గర ఉంటాము. ఇక్కడ దందా చేస్తాము. ఇక్కడ ఇక వేసవి కాలం కాబట్టి, ఎండాకాలం కాబట్టి అందరు తాగుతారు అనేసి ఇక్కడ వర్క్ చేస్తాము. nannari సోడా అన్నీ చేయడము. ఇక ఎండకు నుంచి వస్తారు కదా, దానివల్ల తాగుతారు అనేసి చేస్తాము.
లెమన్ జ్యూస్ ఎంత ప్రైస్?
Twenty rupees.
నన్నారికి?
నన్నారికి thirty rupees.
So nannari కాకుండా ఇంకేమేమి ఉన్నాయి మీ దగ్గర?
ఆరెంజ్ ఉంది, మ్యాంగో ఉంది, గ్రేప్స్ ఉంది, రోజ్ వాటర్ ఉంది, బ్లూబెర్రీ ఉంది, అన్నీ ఉన్నాయి. నిమ్మకాయ వాటర్ తాగితే బాగుంటుంది. ఈ నిమ్మకాయ వేసి, ఈ nannari వేసి, సుగంధ nannari అంటారు, ఇది వేసి ఇస్తామన్నమాట. ఇది ఫోర్ అవర్స్ కూల్ ఉంటుంది వేసి ఇస్తే. అలా నిమ్మకాయ వాటర్లో కూల్ ఉంటుందని వేసిస్తాం. ఫోర్ అవర్స్ కూల్ ఉంటుంది అని. ఇది తాగితే ఆరోగ్యానికి మంచిది. ఎండ దెబ్బ అనేది తాకదు అసలు, మంచిది. అట్లా ఫోర్ అవర్స్ మన బాడీలో పనిచేస్తూ ఉంటుంది. అట్లా దాన్ని శరీరంకి చలవ చేస్తుంది ఇది తాగితే. అలా nannari సుగంధ
వాటర్.
Water gas.
Nannari ready.